Yellandu CPI మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య జీవిత కథను తెరపైకి తీసుకొస్తున్నాడు దర్శకుడు పరమేశ్వర్ హివరాలే. గుమ్మడి నర్సయ్య అనే టైటిల్ తో రాబోతున్న ఈ సినిమాలో కన్నడ హీరో శివరాజ్ కుమార్ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ప్రవళిక ఆర్ట్స్ క్రియేషన్స్ బ్యానర్ పై ఎన్ సురేష్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. పాల్వంచలో ఈ సినిమా ప్రారంభోత్సవ వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్ర యూనిట్ తో పాటు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కవిత సహా పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు.
ముందుగా మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ గుండెల ప్రజల మనిషి, నాకెంతో సన్నిహితుడు గుమ్మడి నర్సయ్య గారి చిత్ర స్విచ్ ఆన్ చేయడానికి రావడం జరిగింది. ఈరోజు ఆయన గురించి నేను చెప్పే అవసరం లేదు. మీ ప్రాంతవాసిగా మీరే ఆయనని 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. అలాంటి వారి వ్యక్తి కార్యక్రమం ఉన్నప్పుడు ఇదే రోజు 2 గంటలకు మా సీఎం ప్రోగ్రాం మా నల్గొండ జిల్లాలో ఉన్నది.
పెద్దలు, గౌరవనీయులు, మనందరికీ ఆదర్శప్రాయమైనటువంటి నాయకులు గుమ్మడి నర్సయ్య గారిని జీవితాన్ని ఒక సినిమాగా చేసేటటువంటి ప్రయత్నాన్ని మరి ముందు తీసుకెళ్ళడానికి మనందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. తమ్ముడు పరమేశ్వర్ గారు కామారెడ్డి బిడ్డ, డైరెక్టర్, మరి తను అట్లనే గుమ్మడి అనురాధ గారు గుమ్మడి నర్సయ్య గారి డాటర్, వారిద్దరూ ప్రత్యేకంగా అట్లనే సురేష్ రెడ్డి గారు ప్రత్యేకించి ఈ ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరి మద్దతు కావాలి అంటే యాక్చువల్లీ మా జాగృతి జనంబాట కార్యక్రమం నడుస్తుంది, కానీ అది వదిలిపెట్టుకొని జననేత కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి గుమ్మడి నర్సయ్య గారు లాంటి గొప్ప నాయకుడిని చూస్తే ఆయన మన తెలంగాణ బిడ్డ అనేటటువంటి మాట తలుచుకుంటేనే గర్వంతో మనం చాలా ఉప్పొంగిపోవాల్సినటువంటి సందర్భం.
ముందుగా 2 నిమిషాలు క్లోజ్ చేసేస్తాను. ఈ సినిమాని చూస్ చేసుకోవడానికి బలమైన కారణం కూడా ఒకే ఒక డైలాగ్: మనం బతకడం కోసం రాజకీయాలకు రావద్దు, మనం నమ్ముకున్న ప్రజల బతుకులు మార్చడం కోసం రాజకీయాలకు రావాలి. రాజకీయం అంటే ఉద్యోగమో వ్యాపారమో కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత అని మళ్ళీ గుర్తు చేయడం కోసం మాత్రమే ఈ సినిమా చేస్తున్నా. మీ అందరికి తెలుసు, ఈరోజు జీరో పాలిటిక్స్ చేద్దాం, రాజకీయాలకు వద్దామంటే నమ్మశక్యంగా మనం కూడా లేము. ఆ విషయం మనకు కూడా తెలుసు. మన ఆత్మసాక్షిగా ప్రమాణం చేసుకొని ఒకసారి చూస్తే yes, we are not accepting. But నా తరపున కాంట్రిబ్యూషన్గా నేను సినిమా పరంగా నేను ఏమి ఇవ్వగలుగుతాను సమాజానికి అనిపించినప్పుడు 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రూపాయి సంపాదించుకోకుండా 25 సంవత్సరాల జీతాన్ని కూడా ప్రజల కోసం సాక్రిఫైస్ చేసి, ఇప్పుడు వచ్చే పెన్షన్ని కూడా ఆయన తీసుకోకుండా ప్రజలకు సాక్రిఫైస్ చేసి ఆ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం తను పడ్డ పాటలు అంతా ఇంత కాదు, నేను చెప్పలేని సినిమా రూపంలో మీరే చూస్తారు.
Respected guest on the dais, అందరికీ నమస్కారం. నాకు తెలుగు బాగా లేదండి, కొంచెం కొంచెం ట్రై చేస్తాను. మిస్టేక్ ఉంటే దయచేసి క్షమించండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, గౌరవంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఒక మంచి మనిషి మీద ఒక సినిమా చేస్తున్నారు సురేష్ రెడ్డి గారు, తర్వాత పరమేశ్వర్ గారు. వాడికి thanks చెప్తున్నాను. అండ్ thank you Narsaiah గారు, thank you very much for feeling that I'm fit for your role, because I feel yes. రేపు నేను నర్సయ్య గారి ఇల్లుకి వెంట్ టు నర్సయ్య గారి హౌస్. చాలా బాగుంది హౌస్. నాకు నా ఫాదర్ నలుపులో వచ్చారు, ఎందుకంటే వాడు అలాగే ఉన్నారు. వాడు వేరే కోసం బతకాలి, not for himself, he lived for other people's industry, that's all. The same thing I felt that I went to my father's place again.
సభకు నమస్కారం. ఇప్పటిదాకా సినిమా గురించి మాట్లాడమంటే అందరూ నా గురించే మాట్లాడారు. కవితక్క నా గురించే మాట్లాడింది, సాంబశివరావు గారు, మంత్రి గారు. ఇప్పుడు తను నా పాత్రని పోషించడం కోసం వచ్చినటువంటి శివరాజ్ కుమార్ కూడా నా గురించే మాట్లాడుతూ ముగించారు. నేను నా గురించి చెప్పుకోవటం కాకుండా ఇవాళ ఈ చిత్రం నిర్మాణం జరగబోతుందంటే ఈ చిత్రం నేచురల్గా ఉండాలనేటువంటిది నా కోరిక. నేను ఏ పద్ధతుల్లో ఉండేవాడిని, నా పద్ధతి ఏంటి, నా విధానం ఏంటి, నా స్వభావం ఏంటి అనేటువంటిది ఉండాలి అనేటువంటిది. నా స్వభావం ఏంటి అనే దానికి వస్తే ఈ వ్యవస్థలో మార్పు రావాలి, మనందరిలో మార్పు జరగాలి. ఒకరిని ఒకరు మోసం చేసుకునే పద్ధతి కానీ, ఒకరిని ఒకరు దోసుకునేటువంటి పద్ధతి కానీ, ఇక్కడ చిన్నోడు పెద్దోడు అనేటువంటి తేడా కానీ లేనటువంటి వ్యవస్థ కావాలని చెప్పి నేను కోరుకుంటున్న నా స్వభావం అది.